Welcome to Rajaneethi. నిన్న ఆంధ్రప్రదేశ్ డీజీపీ జనం మెచ్చే నిర్ణయం ఒకటి తీసుకున్నారండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అంటకాగిన ఐపీఎస్లకు కర్రుగాల్చి వాత పెట్టారు. ప్రభుత్వం మారిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది వివాదాస్పద అధికారులకు పోస్టింగ్లు ఇవ్వకుండా డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయమన్నారు. అంటే వీళ్ళు రోజు డీజీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ రిజిస్టర్లో సంతకం చేసి రిపోర్ట్ చేయాలి. కానీ వీళ్ళలో కొంతమంది అసలు డీజీ ఆఫీస్కి వెళ్ళట్లేదు. ఆంధ్రప్రదేశ్ని వదిలేసి హైదరాబాద్లో తమ సొంత పనులు చక్కబెట్టుకుంటా ఉన్నారు. పోనీ వీళ్ళు ఏమైనా రూల్స్ తెలియని చిరుద్యోగులు అంటే అది కాదు. వీళ్ళలో ముగ్గురు డీజీ క్యాడర్ అధికారులు ఉన్నారు, ముగ్గురు ఐజీ క్యాడర్ అధికారులు ఉన్నారు, మిగతా వాళ్ళు కూడా ఎస్పీ ర్యాంకుల్లో ఉన్నారు. జగన్ అధికారంలో ఉండగా వీళ్ళు ఏం చేసినా నడిచింది. chandrababu naidu గారు అంత కఠినమైన నిర్ణయాలు తీసుకోవడనుకున్నారో లేక ఏం చేసినా చెల్లుతుందనుకున్నారో కానీ డీజీ కార్యాలయంలో వీళ్ళు రిపోర్ట్ చేయట్లేదు. పైగా వీళ్ళలో కొంతమంది బయట తిరుగుతూ తెర వెనక వ్యవహారాల్లో బిజీ అయ్యారు. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల మీద, గత ప్రభుత్వంలో పెట్టిన తప్పుడు కేసుల మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విచారణ మొదలుపెట్టింది. గత ప్రభుత్వంలో వివాదాస్పదంగా వ్యవహరించిన అధికారుల మీద కూడా కొంతమంది మీద కేసులు పెట్టారు. సో ఈ కేసుల్లో విచారణ అధికారులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిపించి కింది స్థాయి సిబ్బంది విచారణ చేస్తూ ఉంటారు కదా, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, వాళ్ళని పిలిపించి వీళ్ళు సీనియర్ అధికారుల హోదాలో వాళ్ళని ప్రభావితం చేస్తున్నారంట, వాళ్ళని బెదిరిస్తున్నారంట. మీరు ఈ కేసుల్లో మా పేర్లు రాకుండా చూడండి, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ప్రమేయాన్ని తగ్గించి చూపించండి, ఇట్లా ఈ విచారణ అధికారులను ప్రభావితం చేస్తున్నారు వీళ్ళు బయట తిరుగుతా. దీన్ని ఇంటెలిజెన్స్ వాళ్ళు డీజీకి రిపోర్ట్ చేశారు, డీజీకి గవర్నమెంట్కి రిపోర్ట్ చేశారు. వీళ్ళు వీళ్ళని డీజీ కార్యాలయంలో రిపోర్ట్ చేయమంటే రిపోర్ట్ చేయకపోగా బయట తిరుగుతూ కొంతమంది సొంత వ్యాపారాలు సొంత వ్యవహారాలు చేసుకుంటున్నారు, కొంతమంది ఏమో ఈ పనిలో ఉన్నారు, ప్రభుత్వం మీద కుట్రలు చేసే పనిలో ఉన్నారు. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద ఈ ప్రభుత్వం కొన్ని వివాదాస్పద నిర్ణయాల మీద విచారణ చేస్తూ ఉంటే ఆ విచారణను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారు వీళ్ళు. అందుకనే వీళ్ళు బయట తిరగకుండా ఉదయాన్నే పది గంటలకు వచ్చి సంతకం పెట్టి సాయంత్రం ఆరు గంటల దాకా ఉండి మళ్ళీ సంతకం పెట్టి వెళ్ళాలని చెప్పి చాలా కఠినమైన ఉత్తర్వులు ఇచ్చారు. కొంతమంది అధికారులేమో ఈ పదహారు మందిలో హైదరాబాద్లో చేరిపోయారు. అట్లాగే సునీల్ కుమార్ లాంటి వాళ్ళు అయితే కులం పేరుతో సభలు పెట్టించే ప్రయత్నాల్లో ఉన్నారన్న వార్తలు కూడా వస్తున్నాయి. మరి అందులో నిజానిజాలు ఏంటో తెలియదు కానీ ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ఆ తీర్పుని ఆయన పరోక్షంగా తప్పుపడుతూ ఒక ట్వీట్ కూడా పెట్టారు. అంటే మెజారిటీ జడ్జీలు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా బేలా త్రివేది గారు, జస్టిస్ బేలా త్రివేది గారు ఇచ్చిన పాయింట్ని, ఆమె మెన్షన్ చేసిన పాయింట్స్ని పొగుడుతూ ఆయన ఒక ట్వీట్ కూడా పెట్టారు. ఇట్లా ఎవరికి వాళ్ళే సర్వీస్ నిబంధనలు ఉల్లంఘిస్తూ, కుట్రలు చేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఇంకా పనిచేస్తూ బిజీగా ఉన్నారు. సో అందుకనే వీళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకున్నారు. నిజానికి ఇలాంటి శిక్ష భారతదేశంలో ఇంతవరకు ఏ రాష్ట్రంలో ఏ ఐపీఎస్ కూడా ఎదురవ్వలేదు. పదహారు మంది ఐపీఎస్లు ప్రతిరోజు డీజీ ఆఫీస్కి వెళ్ళి టంచనగా రిజిస్టర్లో సంతకం పెట్టాలి. పై అధికారులు ఏం డ్యూటీ వేస్తే ఆ డ్యూటీ చెయ్యాలి. ఏ డ్యూటీ వేస్తారని వెయిట్ చేస్తూ కూర్చోవాలి. సాయంత్రం వెళ్ళేటప్పుడు కూడా సంతకం పెట్టాలి. ఉదయం వచ్చేదో సంతకం పెట్టేసి వెళ్ళిపోతామంటే కుదరదు. కండిషన్ బెయిల్ మీద ఉన్నోళ్ళు, రౌడీ షీటర్లు ప్రతిరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకాలు పెట్టినట్టుంది వీళ్ళ వ్యవహారం ఇప్పుడు. అదే జనం కూడా జోకులు వేసుకుంటున్నారు, వీళ్ళ కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా మంచి పనిష్మెంట్ ఇచ్చారని చెప్పి. ఈ ఐపీఎస్ అధికారులాగే కొంతమంది ఐఏఎస్ అధికారులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతో అంటగాగారు. ఆ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలకు వంతబాడారు, అక్రమాలకు పాల్పడ్డారు. ఇలాంటి ఆరోపణల మీద పదకొండు మంది ఐఏఎస్ అధికారులకు పోస్టింగ్ ఇవ్వాలి కొత్త ప్రభుత్వం. వాళ్ళని వెయిటింగ్లో పెట్టారు. వీళ్ళు కూడా ఐపీఎస్ అధికారులాగే అత్యంత సీనియర్లు. ఈ పదకొండు మందిలో శ్రీలక్ష్మి గారు అందరికంటే సీనియర్. ఈ శ్రీలక్ష్మి గారు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన కుంభకోణాల్లో ఆమె ఒక నిందితురాలు. జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించినప్పుడు ఈమె కూడా జైలు శిక్ష అనుభవించింది. చేసిన పాపాలకు ఆమెకి తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చింది. తర్వాత మళ్ళీ పోస్టింగ్ ఇచ్చారు. అయితే తెలంగాణలో చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యాక తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసింది, మళ్ళీ బదిలీ చేయించుకుంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడంతోనే ఆమెను ఆంధ్రాకి మార్చాలని రిక్వెస్ట్ పెట్టాడు. వెంటనే అయిపోయింది. కీలకమైన పోస్ట్ ఇచ్చారు. ఐదేళ్లు మున్సిపల్ శాఖలో కీలక అధికారిగా ఉన్నారు. అవినీతి కేసుల్లో జైలు పాలైనా ఆమె తీరు మారలేదు, ఆమెలో పశ్చాత్తాపం లేదు. పురపాలక శాఖలో కోట్ల రూపాయల, వందల కోట్ల రూపాయల బాండ్ల కుంభకోణం జరిగింది. అట్లాగే అమరావతి మాస్టర్ ప్లాన్ తొక్కేసి are five zone create చేయటం, ఇట్లా చాలా వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నారు ఈ శ్రీలక్ష్మి. ఈవిడతో పాటు రజత్ భార్గవ, గోపాలకృష్ణ ద్వివేది, ప్రవీణ్ ప్రకాష్, రేవు ముత్యాలరాజు, మాధవీలతారెడ్డి, మురళీధర్ రెడ్డి, నీలకంఠారెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి, భరత్ గుప్తా ఈ అధికారులకు పోస్టింగ్లు ఇవ్వలేదు. వీళ్ళందరి మీద కూడా అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు ఉన్నాయి. గోపాలకృష్ణ ద్వివేది అయితే గనుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా అధికార పార్టీ నేతల అక్రమాలకు పూర్తిగా సహకరించారు. ప్రవీణ్ ప్రకాష్ విద్యాశాఖలో హల్చల్ చేశాడు, ఉపాధ్యాయులను వేధించాడు. విద్యామంత్రి బొత్స సత్యనారాయణతో కలిసి టీచర్ పోస్టులు అమ్ముకున్నారు ఇద్దరు కలిసి అన్న ఆరోపణలు ఉన్నాయి వీళ్ళ మీద. రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతోనే ఇతనికి అర్థమైపోయింది తనకిక కష్టాలు మొదలైనవి అని చెప్పి వీఆర్ఎస్కి అప్లై చేశాడు. ప్రభుత్వం రిలీవ్ చేసేదాకా డ్యూటీ చేయాలి వీఆర్ఎస్కి అప్లై చేసినా కూడా. మేబీ రేపు ఎప్పుడో సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో రిలీవ్ అవుతాడు. ఈయన కూడా రావట్లా. వెయిటింగ్లో ఉన్నప్పుడు హెడ్ క్వార్టర్స్లో అందుబాటులో ఉండాలి. రోజు సచివాలయానికి వెళ్ళి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆఫీసులో రిజిస్టర్లో సంతకం చేసి సాయంత్రం వరకు అక్కడే ఉండాలి ఐఏఎస్లో.
సిఎస్కి అందుబాటులో ఉండాలి. కానీ వీళ్ళెవరూ సచివాలయానికి రావట్లేదు. కొందరైతే హెడ్ క్వార్టర్లు లేకుండా హైదరాబాద్లో సొంత పనులు చూసుకోవటంలో బిజీగా ఉన్నారు. ఐపీఎస్లకు మెమోలు ఇచ్చిన తరహాలోనే ఈ ఐఏఎస్లకు కూడా మెమోలు ఇచ్చి ఉదయం నుంచి సాయంత్రం దాకా సచివాలయంలో వెయిటింగ్ హాల్లో కూర్చోబెట్టాలి. ఐఏఎస్లకు ఒక రూలు, ఐపీఎస్లకు ఒక రూలు ఏంటనే ప్రశ్న ఉత్పన్నం కాకుండా వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. వీళ్ళందరినీ అసలు నన్ను అడిగితే వీళ్ళందరినీ వెయిటింగ్ హాల్లో కాకుండా ఈ ఐఏఎస్లని ఐపీఎస్లని ప్రజలందరికీ కనిపించే విధంగా ఆయా కార్యాలయాల ముందు కుర్చీలు వేసి కూర్చోబెడితే ఇంకా బాగుంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.